యాక్చువల్లీ మా మా మదర్ అండి యాక్చువల్లీ వీళ్ళందరూ థర్డ్న బయలుదేరారు ముక్తినాథ్ టెంపుల్కి గ్రూప్గా యాజ్ ఎ గ్రూప్గా ఎయిటీ వన్ మెంబర్స్ బయలుదేరారు సో వీళ్ళు గ్రూప్ మొత్తం టెంపుల్ అన్నీ విజిట్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు కాట్మండుకి వచ్చారండి కాట్మండు దగ్గరకు వచ్చేసరికి కొంచెం సీరియస్ అక్కడ అయ్యిందండి కంప్లీట్గానే ఎప్పుడైతే సీరియస్ అయ్యిందో మాకు చాలా ఆందోళన స్టార్ట్ అయింది ఎలా వస్తారు ఏంటి రిటర్న్ అని చెప్పి సో అదే టైంలో అంటే వీళ్ళు కూడా కొంచెం ఫోన్స్ అయ్యి కూడా సరిగ్గా పనిచేయలేదు సో అదే టైంలో మేము వీడియో చూసాం నారా లోకేష్ గారు ఇలాగా అక్కడ అనంతపురంలో అంత పెద్ద సభ అవుతున్నప్పుడు కూడా ఆయన అక్కడికి వెళ్లకుండా ఆయన కేవలం ఈ ఎవరైతే మన నేపాల్లో ఎవరైతే చిక్కున్నారో తెలుగు వాళ్ళు కేవలం వాళ్ళని తీసుకురావడానికే ఆయన సపరేట్గా ఒక వార్ రూమ్ అంటూ పెట్టి ఆ రోజంతా కూడా ఆయన గంట ప్రతి గంటకి మానిటర్ చేసి మొత్తం అంతా కూడా సిచ్యుయేషన్లో అంతా కంట్రోల్ తీసుకొని నేనున్నాను అని చెప్పి ఆయన భరోసా ఇచ్చారండి ఎప్పుడైతే మదరాలకి భరోసా ఇచ్చారో వీడియో కాల్ మారాడారో మాకు ధైర్యం వచ్చింది డెఫినెట్గా సో ఆ రోజు నుంచి కూడా టూ డేస్ నుంచి కూడా మొన్నటి నుంచి కూడా ఆయన కంప్లీట్గా ఆయన రివ్యూ చేస్తూ మొత్తానికి ఈ రోజుకి కంప్లీట్గా వాళ్ళని చాలా హ్యాపీగా తీసుకొచ్చారండి చాలా చాలా థ్యాంక్ యూ చాలా చాలా థ్యాంక్ యూ అండి దీనికి డెఫినెట్గా నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి డెఫినెట్గా అందరికీ నేను మనస్ఫూర్తిగా హ్యాపీ మేము చాలా హ్యాపీగా ఉన్నామండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ